హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ప్రేమ బంధం పార్ట్ ట్వంటీ వన్లోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ముందవి చూడండి, మీకు స్టోరీలో ఒక క్లారిటీ ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ప్రేమ బంధం పార్ట్ ట్వంటీ వన్. శిశిరతో దమయంతి పంతులు గారు ఈరోజు రాత్రికి ముహూర్తం పెట్టారు అని చెప్తుంది. దాంతో తల వంచుకుని సిగ్గుపడుతూ అలాగే అత్తయ్య అంది శిశిర. తెల్లని మల్లె పువ్వుల సువాసనతో శోభనం గదికి సిద్ధ శోభనానికి సిద్ధమయ్యింది ఆ గది. ఆ గదిలో మనసులో ఏదో ఆలోచనలు కదలాడుతూ ఉండగా అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు అమర్. తెల్లని పట్టుచీర కట్టుకుని చేతిలో పాల గ్లాసు, సిగ్గుతో ఎర్రగా మారిన బుగ్గలతో గదిలోకి అడుగుపెట్టింది శిశిర. శిశిర చూడగానే బాధతో కూడిన ఫీలింగ్ మొహం మీదకి తెచ్చుకుని తను ఆడే డ్రామాకి తెరతీశాడు అమర్. సిగ్గుతో అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చి అమర్ ముందు నిలబడింది శిశిర. గొంతులోని ఒకలాంటి జీరాన్ని తెచ్చుకుని నన్ను క్షమించు శిశిర అని అన్నాడు అమర్. ఆ మాటతో శిశిర మనసు కలుక్కుమంది. వీడేంట్రా బాబు, ముద్దులతో ముంచేస్తాడని ఆశగా గదిలోకి అడుగు పెడితే క్షమించు అంటున్నాడు అని అనుకుని తల పైకెత్తి సూటిగా అమర్ని చూసింది శిశిర. కానీ అలా చూస్తున్న శిశిరతో, మా పరువు కోసం నీకు ఇష్టం ఉందో లేదో కూడా తెలుసుకోకుండా నీ మెడలో తాళి కట్టాను శిశిర, నన్ను క్షమించు అన్నాడు అమర్. అలా అనకు అమర్, ఈ పెళ్ళి నేను ఇష్టపడే చేసుకున్నాను అని చెప్పింది శిశిర. చాలు శిశిర, మా ఆనందం కోసం ఇప్పటి వరకు నువ్వు చేసిన త్యాగం చాలు. ఇంకా ఇష్టమనే ముసుగు నీ మనసుకి వేసుకుని దాని గొంతు నొక్కేయకు శిశిర అని భారీ డైలాగ్ ఒకటి కొట్టాడు అమర్. దానితో శిశిర ఆశలు అడియాసలయ్యాయి. అది కాదు అమర్, నేను నీతో పెళ్ళికి మనస్ఫూర్తిగానే ఒప్పుకున్నాను అని అంది శిశిర. నువ్వు మనస్ఫూర్తిగా ఒప్పుకున్నా నీకు ఇవ్వడానికి నా మనసు నా దగ్గర లేదు శిశిర. అది ఎప్పుడైతే పెళ్లి చూపుల్లో మీ అక్కని చూశానో అప్పుడే నా మనసు ఆమెకి ఇచ్చేశాను. ఈ మనసు నిండా ఆమె కొలువై ఉంది అని అన్నాడు అమర్. దాంతో శిశిరకు ఫ్యూజులు ఎగిరిపోయాయి. మాటలు రాక ఆమె గొంతు మూగబోయింది. ఏంటమర్ నువ్వనేది అని అయోమయ స్థితిలో అంది శిశిర.
పది మందిలో నీ పరువు మా పరువు పోకూడదు అని నీ మెడలో తప్పక ఆ తాళిని కట్టానే కానీ శ్రావణి స్థానంలో నిన్ను ఊహించుకోలేకపోతున్నాను. నువ్వు కట్టుకున్న చీర, పెట్టుకున్న పువ్వులు, నీ మెడలో తాళి అన్నీ మీ అక్క వే మీ అక్క కోసమే కొన్నాను. కానీ అనుకోని పరిస్థితిలో ఆ స్థానంలోకి నువ్వొచ్చి వాటిని నువ్వు వేసుకున్నావు. పరిస్థితి మారినంత మాత్రాన మనసు మారవు కదా శిశిర అన్నాడు అమర్. అయితే ఇప్పుడు ఏం చేద్దాం అమర్? అయోమయంగా అడిగింది శిశిర. శ్రావణి మీద ఉన్న ప్రేమతో నిన్ను బాధ పెట్టలేను. అలా అని శ్రావణికి దక్కవలసిన నా భార్య స్థానం నీకు ఇవ్వలేను. ఎటూ తేల్చుకోలేని అమయ అయోమయ పరిస్థితి నాది అన్నాడు అమర్. కానీ అక్కకు నువ్వంటే ఇష్టం లేదు కదా అమర్? మనసులో ఎక్కడో ఒక మూల ఉన్న ఆశకు ఆయుష్ పోసి అడిగింది శిశిర. తనకు ఇష్టం ఉన్నా లేకపోయినా తనంటే నాకు ఇష్టం. ఈ ఇష్టం నన్ను నా తను ఇష్టపడిందని రాలేదు, ఇప్పుడు తను ఇష్టపడట్లేదు అని పోవడానికి అని బెలూన్లో గాలి తీసేసినంత ఈజీగా శిశిరాశకు పోసిన ఆయుష్ని తీసేశాడు అమర్. ఆ మాటతో శిశిర ఆనందం ఆవిరైపోగా ఒక్కసారిగా నీరసం ఆమె కమ్మేసి బెడ్ మీద కూలబడిపోయింది. నువ్వు రెస్ట్ తీసుకో, నేను బయట పడుకుంటాను అని చెప్పి మనసులో పగలబడి నవ్వుకుంటూ బయటికి నడిచాడు అమర్. అమర్ అలా వెళ్ళిపోవడంతో గదిలో ఉన్న వస్తువుల మీద తన కోపాన్ని చూపిస్తూ ఉంది శిశిర. గది బయట నిలబడిన అమర్ ఆ సౌండ్ విని తీన్మార్ డ్యాన్స్ వేస్తున్నాడు. అటువైపు వెళుతున్న దమయంతి కొడుకు వేసే వేషాలను చూసి అతని చిరాకు ఒక చూసి ఒక నిట్టూర్పు వదిలి తన గదిలోకి వెళ్ళిపోయింది. మను ఇంటి ద ఇంటి దగ్గర నుండి శ్రావణి మను ఇంటి దగ్గర నుంచి శ్రావణి మీద కోపంతో ఇంటికి బయలుదేరాడు విశాల్. అమల సరోజని పిలిచి శ్రావణి భోజనం చేసిందా అని అడుగుతుంది. లేదమ్మా సమాధానం చెప్పింది సరోజ. సరే అని ప్లేట్లో భోజనం వడ్డించుకుని శ్రావణి రూమ్కి వెళుతుంది అమల. జరిగిన దాని గురించి ఆలోచిస్తూ కూర్చుంది శ్రావణి. అమ్మ శ్రావణి, భోజనం చెయ్యి అని భోజనం ప్లేట్ని శ్రావణికి అందిస్తూ చెప్పింది అమల. వద్దత్తయ్య, నాకు ఆకలిగా లేదు అని అంది శ్రావణి. ఆకలి లేకపోవడం ఏంటి తల్లి, నీ ఆకలి గురించి నాకు తెలీదా? సున్నితంగా బతిమలాడింది అమల.
వద్దత్తయ్య, నాకు ఇప్పుడు ఏమీ తినాలని లేదు జీరబోయిన గొంతుతో అంది శ్రావణి. మనకెన్ని బాధలు ఉన్నా భోజనం దగ్గర వాటిని తలుచుకోకూడదు తల్లి, నా బంగారం కదూ, కొంచెం తినమ్మా లాలనగా బతిలాడింది అమల. ఆవిడిని కష్టపెట్టడం ఇష్టం లేని శ్రావణి ఆ ప్లేట్ తీసుకుని ఒక ముద్ద నోటి దగ్గర పెడుతూ ఉండగా ఉరుములేని పిడుగులా వచ్చాడు విశాల్. రావడంతో శ్రావణి మీద విరుచుకుపడి ఆమె చెయ్యి పట్టుకుని ఒక గుంజు గుంజాడు అతను. దాంతో శ్రావణి చేతిలో ఉన్న భోజనం ప్లేటు నేల మీద పడి భోజనం చెల్లా చెదరయ్యింది. ఏం జరుగుతుందో తెలియని అయోమయ స్థితిలో శ్రావణి ఉండగానే ఆమె చెంప పగిలేలా కొట్టాడు విశాల్. ఏయ్ ఏంట్రా అది, ఆడపిల్ల మీద చేయి చేసుకుంటున్నావా అని కోపాన్ని పంటి బిగువున అదిమి పెట్టి విశాల్పై కోపంగా అరిచింది అమల. మమ్మీ, నీకేమీ తెలీదు, ఇది ఆడపిల్ల కాదు, ఆ స్థానంలో ఉండి నా జీవితాన్ని నాశనం చేయడానికి వచ్చిన సైకో అని ఆమెపై కోపంగా అరిచాడు విశాల్. ఏంటి విశాల్, నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావో నీకు అర్థమవుతుందా? అసహనంగా అడిగింది అమల. నాకు అర్థమవుతుంది మమ్మీ, కానీ దీని నిజస్వరూపమే నీకు అర్థం కావడం లేదు అని చెప్పు శ్రావణి, నీ కడుపులో బిడ్డకి తండ్రెవరు అంటూ సూటిగా శ్రావణి కళ్ళలోకి చూస్తూ అడిగాడు విశాల్. ఆ మాటతో శ్రావణి బ్రెయిన్ పనిచేయడం ఆగిపోయింది. కళ్ళు వదిలేసి విశాల్ని చూస్తూ ఉంది ఆమె. ఏంటి విశాల్ నువ్వు అనేది, శ్రావణి ప్రెగ్నెంట్నా? ఆశ్చర్యంగా అడిగింది అమల. అవును మమ్మీ, మిస్ శ్రావణి గారు ప్రెగ్నెంట్. ఆ ప్రెగ్నెన్సీకి నేనే కారణమని చెప్పి నాతో బలవంతంగా తాళి కట్టించుకున్నారు మిస్ శ్రావణి గారు అని అన్నాడు విశాల్. ఆ మాటలోని వెక్కిరింపు శ్రావణి మనసుకు గాయం చేసింది. విశాల్ నేను అంటున్న శ్రావణితో, నువ్వేమీ చెప్పొద్దు శ్రావణి, నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలే. రేపు హాస్పిటల్కి వెళ్ళాక డాక్టర్తో టెస్ట్ చేయించి నీ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యాక దానికి కారణమైన ఆ వినోద్ గారిని పిలిపిస్తాను. అప్పుడు చూస్తాను నువ్వు వాడు ఏం చేస్తారో కటువుగా అన్నాడు విశాల్. విశాల్ ఒక్కొక్క మాటకి శ్రావణి గుండె పగిలిపోతుంది. వణుకుతున్న పెదవులను అతి కష్టం మీద విశాల్, నేను చెప్పేది ఒక్కసారి విను అని అంది శ్రావణి. శ్రావణికి ఆపు అన్నట్లు తన చెయ్యి చూపించి, మమ్మీ రేపు నిజం తెలిసే వరకు నువ్వు శ్రావణికి సపోర్ట్ ఇస్తూ మాట్లాడావో నీకు నీ కొడుకు ఉండడు, గుర్తుపెట్టుకో అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు విశాల్. ఆ మాటతో నివ్వెరపోయిన అమల ఏమీ చేయలేక నిస్సహాయంగా ఏడుస్తూ ఉన్న శ్రావణిని చూస్తూ బయటికి నడిచింది. అమల అలా వెళ్ళిపోయేసరికి ఒక్కసారిగా తనకు ఎవ్వరూ లేరు అన్న ఫీలింగ్ శ్రావణిని కమ్మేసింది. దాంతో కింద కూలబడి ఏడుస్తూ ఉంది శ్రావణి. టెర్రస్పై గ్లాస్లో మందు పోస్తూ, ఏంట్రా అమర్, ఆ అమ్మాయిని గదిలో అలా వదిలేసి వచ్చేసావు అడిగాడు మోహన్ రావు. ఇంకేం చేయను డాడ్, సిచ్యువేషన్ అలా డిమాండ్ చేసింది, రాక తప్పలేదు అన్నాడు అమర్. అసలు ప్రేమగా శ్రావణిని చూసుకుంటూ నీ ప్రేమలో తను పడిపోయాక తన ఆస్తి మొత్తం లాక్కోవడమే కదరా మన ప్లాన్. అదే ప్లాన్ ఈ అమ్మాయి విషయంలో కూడా అమలు చేయొచ్చు కదా అడిగాడు మోహన్ రావు. అయ్యో పిచ్చి డాడీ, శ్రావణి సాఫ్ట్, ప్రేమ అనురాగం ఆప్యాయత అనే మాటలకు పడిపోతుంది. కానీ ఈ శిశిర అలా కాదు, దేశముదురు. సడన్గా తన మీద ప్రేమ పుట్టింది అని ప్రేమ చూపించాను అంటే తనకి అనుమానం వచ్చేస్తుంది. దాంతో ఎంక్వైరీ మొదలుపెట్టిందో మన బండారం మొత్తం బయటపడిపోతుంది. అదే శ్రావణి ప్రేమ బాధితుడిగా నాటకం ఆడానే అనుకో, నన్ను తన వైపు లాక్కోవడానికి ప్రయత్నిస్తూ తన ఫుల్ ఫోకస్ దానిపై పెట్టి అందులో బిజీగా ఉండి వేరే విషయాలు పట్టించుకోదు. ఈలోపు మనం ఆ జగన్నాథం ఆస్తిని చుట్టబెట్టేద్దాం. తర్వాత నిజం తెలిసినా బొంగు అదేం పీకలేదు, అర్థమైందా అన్నాడు అమర్. సెవెంటీ ఎంఎం స్క్రీన్లో సినిమా చూసినంత క్లియర్గా అర్థమైందిరా నా కొడక. ఇంకా చూసుకో నా విశ్వరూపం, నటన ఎరగదీస్తాను అని మోహన్ రావు అనడంతో ఇద్దరూ నవ్వుకున్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ టెస్ట్లు అయిపోయి రిపోర్ట్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు శ్రావణి విశాల్. రిజల్ట్ ఏంటో శ్రావణికి తెలుసు, అయినా విశాల్ తన మీద వేసిన నింద పోవాలి అంటే టెస్ట్ చేయించాలి చేయించాలి తప్పదు అని అతన్ని కూడా ఆ హాస్పిటల్కి వచ్చింది శ్రావణి. రాజ్ మదర్ హాస్పిటల్లో ఉండడంతో ఆమెను చూసుకుంటూ అక్కడే ఉంది గీతు. బాటిల్లో వాటర్ అయిపోవడంతో వాటర్ కోసం బయటకు వచ్చిన గీతుకి డాక్టర్ రూమ్ ముందు ఉన్న శ్రావణి కనిపించింది. దాంతో పరుగున శ్రావణి దగ్గరికి వచ్చింది గీతు.
గీతును చూసిన శ్రావణి తనకి గీతు ఎవరో తెలియనట్లు గీతును పట్టించుకోకుండా అలానే కూర్చుని ఉంది. గీతును చూసిన విశాల్ ఫేస్లో కోపం, అసహ్యం కలిగిన మిక్స్డ్ ఫీలింగ్స్ కదలాడుతూ ఉన్నాయి. ఇంకా drama queen queen drama start చేస్తారు అని కచ్చిగా మనసులో అనుకున్నాడు విశాల్. హాయ్ శ్రావణి, ఎలా ఉన్నావు? ఆతృతగా పలకరించింది గీతు. శ్రావణికి గీతును చూడ చూడగానే ఆమెకి సమాధానం చెప్పాలి అని కానీ లేదు. దాంతో ఏం సమాధానం చెప్పకుండా అలానే రాయిలా ఉండిపోయింది ఆమె. గీతు మాట్లాడించినా శ్రావణి మాట్లాడకపోవడంతో గీతు మనసు చివుక్కుమంది. అయినా మళ్ళీ ట్రై చేద్దామని హాస్పిటల్కి వచ్చారే, హెల్త్ బాగోలేదా శ్రావణి? అడిగింది గీతు. బాగానే ఉంది గీతిక గారు, నేను ప్రెగ్నెంట్ కదా, బేబీ గ్రోత్ ఎలా ఉందో చెక్ చేయించుకోవడానికి వచ్చాను అంతే అని అంది శ్రావణి. శ్రావణి మాటలోని వెక్కిరింపుకి గీతు మనసు మెలిపడింది. అప్పుడే అక్కడికి వచ్చిన నర్స్ డాక్టర్ గారు రమ్మంటున్నారు అని చెప్పడంతో శ్రావణి విశాల్ డాక్టర్ గారు రూమ్లోకి వెళ్ళారు. దాంతో గీతు టెన్షన్గా ఫోన్ తీసి నర్మదకి కాల్ చేసింది. విషయం తెలుసుకున్న నర్మద, సరే గీతు నేను చూసుకుంటాను అని చెప్పి కాల్ కట్ చేసి, ఇప్పుడు టెస్ట్ చేయించితే ఏమవుతుంది, అది ప్రెగ్నెంట్ కాదు అన్న నిజం తెలుస్తుంది. అప్పుడేం చేస్తాడో ఆ విశాల్? కట్టిన తల్లిని తెంచేస్తాడా, లేక కట్టుకున్న పెళ్ళాన్ని గింటేస్తాడా? వాడి పిచ్చి కాకపోతే అని మనసులో అనుకుని ఈ విషయం తనకి ఎలా ఉపయోగపడుతుందా అని ఆలోచించిన నర్మదకి ఒక ఆలోచన రాగానే ఏడుపు మొహం పెట్టుకుని జగన్నాథం దగ్గరికి వెళ్ళి, ఏమండి ఆ విశాల్ మన శ్రావణికి అబార్షన్ చేయించడానికి హాస్పిటల్కి తీసుకువెళ్ళాడంటండి అని కళ్ళలో నీళ్లు పెట్టుకుని చెప్పింది నర్మద. శ్రావణి, విశాల్ ఎవరు వారు? నేనెప్పుడూ ఆ పేర్లు వినలేదే అని ఎంతో కూల్గా అన్నాడు జగన్నాథం. అదేంటండి అలా అంటారు, ఏదో ఒకటి చెయ్యండి అంది నర్మద. నర్మద అడిగిన ప్రశ్నకి జగన్నాథం ఏం సమాధానం చెప్తాడో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. బాయ్. అలాగే ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తూ ఎపిసోడ్ని లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తూ బాయ్ ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం.